AR Akaram ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం మరొక ఇల్లు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మొత్తం 150 గజాల ల్యాండ్. 150 గజాల సూపర్ ఉంది బిల్డింగ్ అనేది. మనకు లోపలికి ఎంటర్ అవుతుండగా దీని విశేషాలన్నీ మొత్తం చెప్పేసి చేస్తా. మనకు ఎంట్రన్స్లోనే మనకు గేట్ అనేది స్టీల్తోని బాగుంది. మనకు లోపలికి ఎంటర్ అవుతుంటాం మొత్తం చెప్పేద్దాం వీడియో అనేది. లోపలికి ఎంటర్ అవుతూనే టైల్స్తోని, పార్కింగ్ టైల్స్తోని బాగుంది. మనకు రైట్ సైడ్లో చూసుకుంటే మనకు మెట్లు ఉంటాయి. రైట్ సైడ్లో మెట్ల కింద మనకు అనేది ఒక బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు మెట్లు అనేది బిల్డింగ్ పైనకి ఎక్కేందుకు. మనకు లోపలికి ఎంటర్ అవుదాం, ఇంటి లోపలికి ఎంటర్ అవుదాం. మనకి ఇంటి లోపలికి ఎంటర్ అవుతున్నాగానే మనకు డోర్స్ అనేటివి ఉన్నాయి. ఇది టేకు డోర్స్తో చేశారు. లోపల గ్రానైట్తో మొత్తం నాకు బండలు అనేది గ్రానైట్ మొత్తం బాగున్నది. మీదికి చూసుకున్నట్టయితే మొత్తం ఫాల్ సీలింగ్తోని మనకు లోపలికి ఎంటర్ అవుతున్నాక మొత్తం ఫాల్ సీలింగ్తోని హాల్లో ఫాల్ సీలింగ్ వేసుకొని బాగుంది ఇల్లు అయితే. మనకు మొత్తం 150 గజాల ల్యాండ్ ఇది. మనం ఫస్ట్ వచ్చేసి కిచెన్లోకి వెళ్ళిపోదాం. కిచెన్లో వచ్చేసి అటాచ్ దేవుని రూము మనకు వాస్తు ప్రకారం కట్టారు. ఇది బాగుంది. దేవుని రూమ్ వచ్చేసి బాగుంది. మనకు ఇప్పుడు కిచెన్లో చూసుకున్నప్పుడు అయితే గ్రానైట్తో చేశారు. ఇది చూద్దాం, మనకు బాగుంది. కిచెన్ టైల్స్ అయినా సరే ఏదైనా కానీ బాగుంది. మనకు ఆ డోర్ చూసుకుంటే వెనక బ్యాక్ సైడ్ వెళ్ళిపోవచ్చు. మన కిచెన్లో చూస్తే ఫాల్ సీలింగ్తో చేసుకున్నారు, బాగుంది. ఇప్పుడు వచ్చేసి మనం <clears throat> bedroom చూద్దాం. ఇది వచ్చేసి మనకు టీవీ పెట్టుకున్నందుకు బాగా డెకరేషన్ అనేది బాగా చేశారు టీవీ పెట్టుకున్నందుకు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము బాగుంది. ఇలా గ్రానైట్తోని ఇలా సుధా ఫాల్ సీలింగ్ అనేది మనకు మంచిగా చేసుకున్నారు ఓనర్ వచ్చేసి. ఇది వచ్చేసి సూపర్ ఉంది బిల్డింగ్ వచ్చేసి విత్ అటాచ్ బాత్రూమ్తోని బాగుంది. ఇది మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి 70 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, తగ్గుతాడు. మనకు అటాచ్ బాత్రూమ్తో చూసుకోండి. టైల్స్ అనేది బాగుంది. వెస్టర్న్ బాత్రూమ్ బాగుంది. వెస్టర్న్ బాత్రూమ్తో మనకు ఓనర్ చెప్పే రేట్ అయితే 70 లక్షలు అనేది చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు, 100% తగ్గుతాడు. ఇది నార్త్ సైడ్ డోర్ ఫేసింగ్ బాగుంది. ఇల్లు వచ్చేసి మనకు ఇంటి ముందట రోడ్ వచ్చేసి 24 ఫీట్లు ఉంటుంది. బాగుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీనికి సుధా విత్ అటాచ్ బాత్రూమ్తోనే ఉంది. దీనికి సుధా ఫాల్ సీలింగ్, ఈ బెడ్రూమ్ సుధా ఫాల్ సీలింగ్ చేసుకున్నారు, బాగుంది. ఇది వచ్చేసి మనకు siddipet లో ఉంది, రాఘవేంద్ర నగర్, కోటిలింగాల గుడి దగ్గర రాఘవేంద్ర నగర్ అని ఉంది, అక్కడ ఉంది. ఇది సుధా బాత్రూమ్ వచ్చేసి అటాచ్ బాత్రూమ్, రెండు బెడ్రూమ్లకు అటాచ్ బాత్రూమ్లు ఉన్నాయి. ఇలా సుధా టైల్స్ ఉన్నాయి.
మనకి వచ్చేసి రాఘవేంద్ర నగర్ ఉంది. 70 లక్షలు చెప్తారు. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గుతారు. నా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, నాకు కాల్ చేయండి. మీకు ఇట్లా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్ కాల్ చేసి అడగండి, నేను మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అలానే మీ ఏమైనా ఇండ్లు గిట్ల అమ్మేది ఉంటే నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నేనే వచ్చి వీడియో తీసుకుంటా, మీకు ఇబ్బంది లేకుండా నేనే వచ్చి వీడియో తీసుకుంటా. ఇక్కడ వచ్చేసి మనకు బట్టలు పిండుకున్నందుకు బాగుంది. ఇల్లు వచ్చేసి అయితే అద్భుతం అంటే అద్భుతంగా ఉంది, బాగుంది ఇల్లు. ఈ వీడియో గిట్ల నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.